హలో.
అరే తమ్ముడు, ఆటో రిపేర్ వచ్చిందిరా, ఓ 20,000 ఉంటే ఇవ్వరా, ఓ నెలలో ఇచ్చేస్తాను.
ఎక్కడైనా డబ్బులు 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 అని ఇవాళ సాయంత్రం వరకు నేను 1,00,000 రూపాయలు కట్టాలి. ఆ టెన్షన్లో ఉన్నా. పెట్టే ఫోను.
ఏంటండి, ఎవరిని గట్టిగా అరుస్తున్నారు?
మా అన్నయ్యలే, ఊరికే డబ్బులు డబ్బులని ప్రాణం తీస్తున్నాడు.
మీ అన్నయ్యనా? పాపం ఆయన మీకు చాలాసార్లు డబ్బులు ఇచ్చారు కదండి, ఏం అవసరం వచ్చిందో ఇవ్వచ్చు కదా.
ఇవ్వాలో లేదో నాకు తెలుసులే గాని ఇప్పుడు మా అన్నయ్య వస్తే నాకు ఒంట్లో బాగాలేదు పడుకున్నాడని చెప్పు.
అమ్మా లక్ష్మి, తమ్ముడున్నాడా?
ఉన్నారండి, ఆయన ఒంట్లో బాగాలేదని పడుకున్నారు.
పొద్దున్న తమ్ముడిని ఒక 20,000 అడిగాను, తనకే 1,00,000 రూపాయలు అవసరం అన్నాడు. తమ్ముడు కన్నా నాకెక్కువేముందమ్మా, అందుకే నా ఆటో అమ్మేసి ఈ 1,00,000 రూపాయలు నా తమ్ముడికిద్దామని వచ్చానమ్మా.